మీరు ఉడకని మాంసాన్ని తింటే మీ శరీరానికి ఏమి జరుగుతుంది? ఉడికించని మాంసం మీ ఆరోగ్యానికి హాని కలిగించే అనేక రకాల హానికరమైన వ్యాధికారకాలను కలిగి ఉంటుంది. ఇది మీ శరీరాన్ని ఎలా ప్రభావితం చేస్తుందో తెలుసుకోవడానికి ఈ వీడియో చూడండి. ఉడకని మాంసం అనేక రకాల హానికరమైన బ్యాక్టీరియా మరియు పరాన్నజీవులను కలిగి ఉంటుంది. ఇది మీ ఆరోగ్యానికి గణనీయమైన ప్రమాదాన్ని కలిగిస్తుంది. E. coli, salmonella, Campylobacter మరియు లిస్టేరియా వంటి సాధారణ వ్యాధికారకాలు తరచుగా పచ్చి లేదా తక్కువ ఉడకబెట్టిన మాంసాలు మరియు అవి తీవ్రమైన ఆహారం ద్వారా వచ్చే అనారోగ్యాలకు దారితీస్తాయి. ఈ వ్యాధికారకాలు తేలికపాటి అసౌకర్యం నుండి తీవ్రమైన ఆరోగ్య సమస్యల వరకు అనేక రకాల లక్షణాలను కలిగిస్తాయి. సంక్రమణ యొక్క ప్రారంభ సంకేతాలలో సాధారణంగా వికారం, అతిసారం, పొత్తికడుపు తిమ్మిరి మరియు వాంతులు. ఇది కలుషితమైన మాంసాన్ని తిన్న కొన్ని గంటలలోపు కనిపించవచ్చు. అయినప్పటికీ ఈ లక్షణాలు తీవ్రమవుతాయి. ఇది నిర్జలీకరణం, అధిక జ్వరం మరియు దీర్ఘకాలిక జీర్ణ సమస్యల వంటి తీవ్రమైన పరిస్థితులకు దారితీస్తుంది. గ్యాస్ట్రోఇంటెస్టినల్ డిస్ట్రెస్. ఉడకని మాంసాన్ని తీసుకోవడం వల్ల కలిగే అత్యంత తక్షణ ప్రభావాలలో ఒకటి జీర్ణకోశ బాధ. శరీరం హానికరమైన బ్యాక్టీరియాను వదిలించుకోవడానికి ప్రయత్నించినప్పుడు వికారం, వాంతులు మరియు విరేచనాలు వంటి లక్షణాలు సాధారణం. కొన్ని సందర్భాల్లో ఈ లక్షణాలు తీవ్రంగా ఉంటాయి, ప్రత్యేకించి అవి నిర్జలీకరణానికి దారితీస్తే వైద్య సహాయం అవసరం. పరాన్నజీవుల నుండి వచ్చే అంటువ్యాధులు. బాక్టీరియాకు మించి ఉడికించని మాంసం కూడా టాక్సోప్లాస్మా మరియు ట్రిచినెల్లా వంటి పరాన్నజీవులను కలిగి ఉంటుంది. ఈ పరాన్నజీవి అంటువ్యాధులు కండరాల నొప్పి మరియు జ్వరం నుండి మరింత తీవ్రమైన నరాల సంబంధిత సమస్యల వరకు లక్షణాలను కలిగిస్తాయి. రాజీపడిన రోగనిరోధక వ్యవస్థలు. వృద్ధులు, చిన్నపిల్లలు, గర్భిణీ స్త్రీలు మరియు దీర్ఘకాలిక అనారోగ్యాలు ఉన్నవారు వంటి బలహీనమైన రోగనిరోధక వ్యవస్థ కలిగిన వ్యక్తులకు ప్రమాదాలు గణనీయంగా ఎక్కువగా ఉంటాయి. ఈ హాని కలిగించే సమూహాలలో ఇన్ఫెక్షన్లు, సెప్సిస్, అవయవ వైఫల్యం మరియు వెంటనే చికిత్స చేయకపోతే మరణంతో సహా తీవ్రమైన సమస్యలకు దారితీయవచ్చు. అలాంటప్పుడు ఆహారం వల్ల వచ్చే అనారోగ్యాలను నివారించడం ఎలా? ఈ ప్రమాదాలను నివారించడానికి సురక్షితమైన వంట పద్ధతులను పాటించడం చాలా ముఖ్యం. అన్ని హానికరమైన సూక్ష్మజీవులు నాశనం చేయబడేలా చూసేందుకు తగిన అంతర్గత ఉష్ణోగ్రతకు మాంసం వండడం యొక్క ప్రాముఖ్యత. ఉదాహరణకు, గొడ్డు మాంసం కనీసం 160 డిగ్రీల ఫారెన్హీట్ 71 డిగ్రీల సెల్సియస్ వరకు వండాలి. అయితే పౌల్ట్రీ అంతర్గత ఉష్ణోగ్రత 165 డిగ్రీల ఫారెన్హీట్ 74 డిగ్రీల సెల్సియస్కి చేరుకోవాలి. మాంసం సురక్షితంగా తినడానికి ఇక్కడ కొన్ని చిట్కాలు ఉన్నాయి. ఫుడ్ థర్మామీటర్ ఉపయోగించండి. ఎల్లప్పుడూ మాంసం థర్మామీటర్ ఉపయోగించండి. క్రాస్ కాలుష్యాన్ని నివారించడానికి పచ్చి మరియు వండిన మాంసం కోసం ప్రత్యేక పాత్రలు మరియు కట్టింగ్ బోర్డులను ఉపయోగించండి. మాంసాన్ని సురక్షితమైన ఉష్ణోగ్రతల వద్ద నిల్వ చేయండి మరియు బ్యాక్టీరియా పెరుగుదలను తగ్గించడానికి సిఫార్సు చేసిన సమయ వ్యవధిలో ఉడికించాలి.